ముగ్గురు వ్యక్తులు కలిసి మరో వ్యక్తిని గంజాయి కేసులో ఇరికించే కుట్రను రాయదుర్గం పోలీసులు భగ్నం చేశారు. సిఐ జయనాయక్ సోమవారం మధ్యాహ్నం తెలియజేసిన వివరాల మేరకు, రాయదుర్గం పట్టణంలోని చంద్రబాబు కాలనీలో నివాసం ఉంటున్న గోల్లా అఖిల్ అనే యువకుడికి ముతరాసి హరికృష్ణకు మనస్పర్ధలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో అఖిల్ను తప్పుడు కేసులో ఇరికించేందుకు హరికృష్ణ పథకం పన్నాడు. తన మామ అనిల్ మరొక మహిళతో కలిసి ఈ కుట్రకు తెరలేపారు. చెన్నంపల్లి గ్రామానికి చెందిన శంకర్ వద్ద 3000 విలువైన అరకిలో గంజాయిని కొనుగోలు చేశారు. అలాగే మరికొన్ని శ్రీగంధం దుంగ ముక్కలను కూడా సిద్ధం చేసుకున్నారు. వీటిని అఖిల్ ఇంటి ముందు మెట్ల కింద దాచేందుకోసం ప్రయత్నిస్తుండగా సిఐ జయానాయక్కు రాబడిన పక్కా సమాచారంతో పోలీసులు దాడులు నిర్వహించారు. ముగ్గురిని అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు. కుట్రలో భాగంగా ఇలాంటి దారుణానికి ఒడిగట్టారని విచారణలో తేలింది. దీంతో వీరిపై కేసు నమోదు చేసి 370 గ్రాముల గంజాయి, అలాగే 214 గ్రాముల పచ్చి గంజాయి మొక్కలు, 10 కిలోల శ్రీగంధం దుంగలను స్వాధీనం చేసుకున్నారు. అలాగే రెండు సెల్ ఫోన్లు, ఒక కొడవలను కూడా స్వాధీనం చేసుకున్నట్లు సీఐ తెలిపారు. నిందితులను కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించినట్లు ఆయన వెల్లడించారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.